నికృష్టమైన బతుకు ఆలోచించండి. కానీ యోసేపు అలాంటి ఉన్నతమైనటువంటి హోదాలో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఆయన చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు అయితే అతడు ఒప్పక అతడు ఒప్పక నా యజమానులు తనకి కలిగినదంతయు, ఆయన అలాంటి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. గుర్తుపెట్టుకోండి, శోధన వచ్చినప్పుడు తొలిసారి చాలా మంది మొహమాట పడతారు. మీలో చాలా మంది యవ్వనస్తులు ఉన్నారు. తొలిసారి ఎవరైనా ఏదైనా అడిగితే అది తప్పు అని నీ గుండెలో తెలిసినప్పుడు నేను చెయ్యను, నాకు వద్దు, నేను రాను అని చెప్పడం నేర్చుకోవాలి. తొలిసారి నువ్వు చెప్పడానికి ఇష్టపడకపోతే, తొలిసారి అంగీకరిస్తే, మొహమాటం కొద్దీ మనం అంగీకరిస్తే మన జీవితం నాశనమే. మీలో ఎంతమంది మొహమాటానికి మీ జీవితాన్ని నాశనం చేసుకున్నారు నాకు తెలియదు. నేను చాలా మందిని కౌన్సిల్ చేశాను, చాలా మందికి సలహాలు ఇచ్చాను. ఏ అనంటే చిన్న వయసు, తొమ్మిదో క్లాస్, పదో క్లాస్, ఇంటర్మీడియట్ వచ్చేటప్పటికి వాళ్ళ యొక్క కన్నరికాన్ని కోల్పోయారు. ఎందుకు? ఎవడో అడిగాడు, వాడు చాలా గొప్పోడు, ఎవరితో అడిగింది అది చాలా అందంగా ఉంటుంది. జీవితాన్ని అమ్మేసుకున్నారు. యోసేపు చిన్నోడు, మహా అయితే పాతికేళ్ళు ఉండొచ్చు అప్పుడు. యజమానురాలు అడిగింది, అడిగింది ఎవరో కాదు, యజమానురాలు. యజమానురాలకి ఒప్పుకోకపోతే నష్టం, ఒప్పుకుంటే విపరీతమైన లాభం. అవన్నీ ఆలోచించాడా? లేదు, ఒప్పుకోలేదు. ఆయన ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు అని అంటే ఆయన ఉన్నాడు తెలుసా, నా యజమానుడు తన నా చేతికి అప్పగించాను కదా, నా వశంలో తన ఇంట్లో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంట్లో నాకంటే పైవాడు ఎవడునో లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు. నా యజమానుడు నాకు ఇదంతా ఇచ్చాడు. తన గురించి తాను చెప్పుకుంటున్నాడు, నేనెవడినో నాకు తెలుసు. తాను పవిత్రంగా జీవించడానికి అతి ప్రాముఖ్యమైన కారణం ఏంటి తెలుసా? దేవుళ్ళో నేనెవరిని, దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను ప్రత్యేకించాడు, దేవుడు నన్ను శుద్ధిగా చేశాడు, దేవుడు తన బిడ్డగా నన్ను చేసుకున్నాడు, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు ఈ శరీరాన్ని తన ఆలయంగా చేశాడు. కాబట్టి ఈ శరీరాన్ని పాపానికి ఎలా అప్పగిస్తాను? తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. ఈ రాత్రి నీ గురించి పరిచయం అడిగితే ఏం చెప్తావు? నువ్వెవరివి అని అంటే ఏం చెప్తావు? నీ పేరు చెప్తావా? నువ్వెవరివి అని అంటే నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నావు చెప్తావా? నువ్వెవరివి అంటే మీ నాన్న అమ్మ పేరు చెప్తావు. నువ్వెవరివి అంటే మాది వెంకటాపురం అని చెప్తావు. నువ్వెవరివి అంటే ఏం చెప్తావు? నన్ను కనుక నువ్వెవరివి అని అంటే నేను చెప్పగలిగే జవాబు ఇది, పరిశుద్ధాత్మనికి ఆలయాన్ని నేను.
నేను పరిశుద్ధాత్మునికి ఆలయాన్ని, నన్ను పరిశుద్ధాత్మునికి ఆలయముగా దేవుడు చేశాడు. ఈ ప ఈ యొక్క శరీరంలో పరిశుద్ధాత్ముని ఉండమని చెప్పాడు. సంచకరువుగా పరిశుద్ధాత్ముడా వీళ్ళలో ఉండు, ఏ వీడు నావాడే, నీలో ఉండు, వీళ్ళలో ఉండు, వీళ్ళలో ఉంటే వీడు నావాడని తెలుస్తుంది, నువ్వు ఉండు. అంటే మనం సంచకరువు అంటే ఏంటో మీకు అర్థం అవ్వాలంటే, ఇల్లు బేరం ఆడారు. ఎంత సార్ ఇల్లు? ఇరవై లక్షలు. అవునా? మరి ఏమన్నా కొంచెం ఇస్తారా? ఇదిగోండి ఈ లక్ష ఉంచండి. ఈ లక్ష ఉంచామంటే అర్థమైంది తెలుసా? ఇల్లు నేనే కొనుక్కుంటానని అర్థం. అదేవిధంగా వీడు నావాడు, ఈ నావాడు అంటానికి ఆ పరిశుద్ధాత్మ ఉండు, ఇల్లు ఉండు, ఈ నావాడు, అది అది సంచకరువు అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి నేను ఎవరికి చెందినవాడిని తెలుసా? దేవునికి చెందినవాడిని. కాబట్టి దేవునికి చెందినవాడిని దరిద్రమైనటువంటి పనులకి నా శరీరాన్ని అప్పగించను. ఆయన ఒప్పక, ఆయన తన గురించి చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. అయినా నాకు తెలియక అడుగుతాను, యోసేపు ఎందుకు అలాంటి స్థితిగతుల్లోకి వచ్చాడంటే అందంగా ఉన్నాడు ఆయన. యోసేపుకి అందం ఎక్కడి నుంచి వచ్చింది? యో యోసేపుకి అందం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు ఆయనకి అందం సహజంగానే. ఆయన ఒక బానిస, పరాయి దేశం నుంచి వచ్చిన వాడు, గతం దరిద్రమైంది. అయినప్పటికీ ముఖ కవళికలు చక్కగా ఉన్నాయి. ఎందుకు తెలుసా? ఎవరైతే దేవునిలో ఉంటారో వాళ్ళ ముఖ కవళికలు బాగుంటాయి. ఎవరిలో ఎవరైతే దేవునిలో ఉంటారో వాళ్ళ ముఖం అందంగా అనిపిస్తుంది. అందం దేవుడిచ్చింది. నువ్వు అందగత్తెవా? నువ్వు అందగాడివైతే నీ అందాన్ని దేవుడి కోసం వాడు. నీకు తలాంతులున్నాయా? దేవుడి కోసం వాడు. దేవుడు నీకు అవకాశాలు ఇచ్చాడా? అది దేవుడి కోసం వాడు. యోసేపు అలాంటి వాడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు. నా గురించి నాకు తెలుసు, నేనెవరినో తెలుసా? నేను దేవునికి ఆలయం. నువ్వెవరో నాకు తెలుసు, నువ్వెవరో తెలుసా? నిన్ను దేవుడు తన స్వరూపంలో చేశాడు. కాబట్టి నిన్ను చెడ్డగా ఎలా చూడగలుగుతాను? చాలా మంది కుర్రోళ్ళు కొన్ని మాటలు అంటూ ఉంటారు. ఆ మాట వింటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఒక అందమైన అమ్మాయిని చూసి అనేటువంటి మాట ఫిగర్ బాగుందిరా అంటారు. అందరూ మీరు ఫిగర్ బాగుందిరా అని ఒక్కసారి ఆలోచించండి. నేనే ఒక అబ్బాయిని, ఒక అమ్మాయి వెళ్తుంది, ఫిగర్ బాగుందిరా అని అంటున్నాను. ఆ పక్కన ఏసై ఉండి వింటున్నాడు అనుకో ఆ మాట, ఎలా ఉంటుంది ఆయన ఫీలింగ్? నా సృష్టిని పట్టుకొని ఫిగర్ అంటావురా నువ్వు? నా స్వరూపాన్ని పట్టుకొని ఫిగర్ అంటావురా నువ్వు? నేను కష్టపడి తయారు చేసినటువంటి ఒక అమ్మాయిని పట్టుకొని ఫిగర్ అంటావురా నువ్వు? ఒకవేళ దేవుడికే గనక కోపం వస్తే నేల మీద కనబడిన పేడ తీసి నీ మొహం మీద కొట్టి నోరు తెరిచి పేడ లోన కుక్కుతాడు రో. ఫిగర్ అంటావా నువ్వు? నా రూపాన్ని చూసి ఫిగర్ ఇదా? ఇప్పటిదాకా అన్నారా మీరు? అలాగా అనుకున్నారా? అమ్మాయిలు అనుకుంటారు, అమ్మాయి నన్నే అంటారు ఫిగర్ అని అని. అమ్మాయిలు తక్కువ అనుకున్నారా?
అంతకంటే ఘోరం. అరే ఈడు ఒంటిలాగా పొడుగున్నాడు రా, జంతువుతో పోల్చేస్తారు. జంతువే, మనిషి కూడా కాదు, జంతువే. ఒంటిలాగా ఎంత పొడుగున్నాడు చూడు, వాడి జుట్టు చూడు ఎంత బాగుందో, వాడి కండలు చూడు ఎలా ఉన్నాయో, వాడి బండి నడుపుతుంటే చూడు ఎలా ఉన్నాయో, నాకెక్కడెక్కడో ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి అనరా. ఆ మాటలు మీరు హృదయ లోతుల్లో అనుకుంటున్నప్పుడు నీ భుజం మీద ఏసై చేసి ఏమన్నావు అంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఏమన్నావు? ఏం లేదు ప్రభు. కాదు చెప్పు, నేను విన్నానులే, చెప్పు, ఏమన్నావు చెప్పు ఒకసారి, ఏమన్నావు అనగలవా? ఎన్నిసార్లు అన్నావు ఆలోచించు. నువ్వు పాపంలో పడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? ముందు దేవుణ్ణి బాధ పెట్టావు. నీ జీవితం నాశనం అయిపోవడానికి కారణం ఏంటి తెలుసా? దేవుణ్ణి పక్కకు తోసేసావు. దే దేవుణ్ణి పక్కకు తోయడానికి నిన్ను నువ్వు మర్చిపోయావు. దేవుణ్ణి పక్కకు తోయడానికి నీ ఎదురున్నటువంటి వ్యక్తిని దేవుని యొక్క రూపంలో చూడలేకపోయావు, దేవుని యొక్క సృష్టిగా చూడలేకపోయావు. అందుకే పాపం ప్రవేశించింది. ఈ రెండు జరిగిన తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసా? నీవు అతని భార్యమైనందున నిన్ను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపు ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. ఇంత ఘోరమైన దుష్కార్యము, పాపాన్ని పాపంగా చూశాడు. యజమానుడు అడిగినా ఎవరు అడిగినా పెళ్లికి ముందు పెళ్లి బయట ఇలాంటి పని చేస్తే అది ఘోరమైన దుష్కార్యం. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటే ఘోరమైనటువంటి దుష్కార్యం. సినిమాలు ఎందుకు చెడ్డవి అని అంటే చెప్పండి రా, సినిమా చూసినప్పుడు ఇలాంటి ఆలోచనలు లోన రేకుతాయి. ఒకవేళ మీలో ఎవడైనా ఈ డైలాగ్ వేశారనుకో, సార్ నేను ఎంత సినిమా చూసినా నిబ్బరంగా ఉంటాను. ఏ నువ్వు పాయింట్ ఫైవ్ కదవా? మీకు ఇలా చెప్తే కానీ ఎక్కదురా, చెప్పు, నువ్వు పాయింట్ ఫైవ్ కదవా? ఎలాంటి చూసి నీకేం ఫీలింగ్ రాదా? ఒక ఆడితే ఆ పర్లేదండి నేను ఏది చూసినా నాకేం, నువ్వు కొజ్జావా చెప్పు. మనిషివి, నీలో స్పందన ఉంటుంది. అందుకే తుచ్చమైన బొమ్మలు చూడొద్దనేది. అది చూస్తే లోన ప్రేరణ కలుగుద్ది, కలగకూడని ప్రేరణ కలుగుద్ది, కలగకూడని ఆలోచనలు వస్తాయి, కలగకూడనటువంటి బొమ్మలు వేసుకోవడం మొదలు పెడతాం. అదే పాపం, అదే ఘోరమైన దుష్కార్యం. యేసు ప్రభు ఎంత చక్కగా చక్కగా చెప్పాడు తెలుసా? పరాయి స్త్రీని పరాయి పురుషుణ్ణి వేరుగా ఆలోచించుకుంటూ ఉంటే అదే వ్యభిచారం అన్నాడు. అదే వ్యభిచారం. అందుకే సినిమాల జోలికి వెళ్ళొద్దు అనేది, అందుకే ఆ బొమ్మల జోలికి వెళ్ళొద్దు అనేది, అందుకే ఆ చాట్స్ చేయొద్దు అనేది. బంగారం గుడ్ మార్నింగ్ అనగానే కరిగిపోద్ది ఇక్కడ.
కదా. ఆ తర్వాత ప్రతి రెండు మాటలకి చేతులు వణుకుతాయి. ఏ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినాయి ఆలోచనలు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినాయి ఆలోచనలు, ఏంటేంటో ఆలోచించేస్తా ఉన్నారు. అది పాపం కదా. అయితే యోసేపు అలాంటోడు కాదు. ఛాన్స్ ఇస్తే ఇది దుష్కార్యం, ఈ దుష్కార్యం చేసి దేవుడికి వ్యతిరేకంగా ఎట్లా పాపం చేయను అంటే ఆ యజమానురాలికి యోసేపుకి మధ్యన ఎవరిని పెట్టాడు తెలుసా? దేవుణ్ణి పెట్టాడు, దేవుణ్ణి పెట్టాడు. అందుకనే నిలకడగా ఉండగలిగాడు. నిలకడగా నువ్వు చేసే ప్రతి పనికి దేవుణ్ణి తీసుకెళ్ళగలవా? తీసుకెళ్ళగలిగితే ఆ పని చెడ్డదవదు. నువ్వు చేసే పని ఆయన చూడగలిగితే, నువ్వు చూసే బొమ్మలు ఆయన చూడగలిగితే, నువ్వు తినే పదార్థం ఆయన పక్క నుండి పద అని అంటే, నువ్వు తాగే పదార్థం ఆయన పక్క నుండి ఓకే అనగలిగితే ఏం పర్లా, ఏం పర్లా. యోసేపు నిబ్బరంగా ఉండగలిగాడు. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడితో అతడు ఆమెతో సైనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట వినువాడు కాడు. యోసేపు తన జాగ్రత్తల్లో తానున్నాడు. యవనస్తులు, పెద్దవాళ్ళు, మీకు ఒక్క మాట చెప్తున్నాను చూడండి, మన జాగ్రత్తల్లో మనం ఉండడం నేర్చుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కొన్ని మనం చేయాల్సినవి ఉంటే కొన్ని దేవుడు చేయగలిగే ఉంటాయి. కొన్ని మనం చేయాల్సినవి ఉంటే కొన్ని దేవుడు చేయగలిగే. మనం చేయాల్సినవి చెయ్యకపోతే దేవుడు చేయాల్సినవి చేయడు. మీలో చాలా మంది ఎలాంటి తలంపుల్లో ఉంటారో చెప్తాను. ఇలాంటి మాటలు వింటున్నప్పుడు మీలో చేసే ప్రార్థన, ప్రభా ఆ అమ్మాయిని నుంచి దూరం చేసావా, ప్రభా ఆ అబ్బాయిని నుంచి నా నుంచి దూరం చేసావా. ఈ ప్రార్థన మంచిది కాదు, అది చవట ప్రార్థన. సరైన ప్రార్థన ఏంటి తెలుసా? ప్రభా ఈ రోజు బ్రేక్ చేసుకుంటాను ప్రభా నేను, అది దమ్మున్న ప్రార్థన. ఈ రోజు వదిలేస్తాను ప్రభా, అది దమ్మున్న ప్రార్థన. అది చేయటం నేర్చుకోవాలి. నా జీవితంలో చిన్న సన్నివేశం చెప్తాను చూడండి, దాంతో మీకు అర్థమవుతుంది. నేను క్రికెట్ అంటే బాగా పిచ్చి. ఒకరోజు చదువుకుంటున్నాను, ఐదు రోజుల్లో పరీక్ష. అయితే ఆ రోజు మ్యాచ్ వస్తుంది. నేనేమనుకున్నానంటే ఐదు నిమిషాలు మ్యాచ్ చూసి ఆ తర్వాత ఆపేసి చదువుకుందాం అనుకున్నా. కానీ మీకు తెలిసిందే కదా, ఇంట్రెస్టింగ్గా ఉంది, అలా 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 సాయంత్రం దాకా చూసా. ఐదు గంటలు అయిపోయింది. చాలా బాధపడ్డాను, చాలా కుమిలిపోయాను. చీ ప్రభా చీ, ఇంకా రేపు అలా చేయకూడదు అని అనుకున్నా. తర్వాత రోజు పొద్దున్నే పదింటికి మ్యాచ్ స్టార్ట్ అవుద్దంటే తొమ్మిదిన్నరకి మోకరించి ప్రార్థన చేశా, ప్రభా ఈరోజు మ్యాచ్ మీదకి నా దృష్టి వెళ్ళటానికి వీల్లేదు, నేను టీవీ పెట్టను. చాలా స్పష్టంగా నేను టీవీ పెట్టను, టీవీ స్విచ్ కూడా కాదు ప్లగ్ కూడా పీకేసి చదువుకుంటూ ఉన్నా. అయితే నాకు ఒక శోధన వచ్చింది. ఎలా అంటే, మ్యాచ్ పది గంటలకు స్టార్ట్ అయింది, పావు గంట తర్వాత పక్కింటోడు టీవీ సౌండ్ పెట్టాడు. పక్కింటోడు టీవీలోంచి గట్టిగా చప్పట్లు వినపడుతున్నాయి. అరే ఫోరా సిక్సా అవుటా.
మళ్ళీ చదువుకున్నాను. పావు గంట తర్వాత మళ్ళీ అరుపు, ఇందాక ఫోరా ఇప్పుడు సిక్సా, ఎక్కడ చదువుతాను, చదవలేను. నలభై నిమిషాలు ప్రతి అరుపుకి ఇదేంటి, ప్రతి అరుపుకి ఇదేంటి, ఇదే టెన్షన్. ఆ టెన్షన్లో ఉంటే నలభై నిమిషాల తర్వాత ప్రభా నేను నా టీవీ ఆపేశాను, పక్క టీవీ నా వల్ల కాదు, అది నా చెవులో భయంకరంగా వినబడుతుంది, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు నాకు సహాయం చేయి గట్టిగా, ప్రభా నువ్వు నాకు సహాయం చేయి అని చదువుకోవడం మొదలుపెట్టా, మనసు నిబ్బరం చేసుకొని. ఆ తర్వాత గంటన్నర అయింది, గంటన్నర అయిందని కూడా నాకు తెలీదు, ముఖం అంతా చెమటలు పట్టేసింది. మా అక్కోళ్ళ ఇంట్లో ఉన్నా, రే అంత చెమటలు పడుతున్నారా, కనీసం మొహం కూడా తుడుచుకోవా అని అన్నది. అప్పుడు మొహం తుడుచుకొని టైం చూసా, గంటన్నర దాటింది. ఎవడు ఆపేశాడు ఫ్యాను అని అరిచా. ఫ్యాన్ ఆపేశారు అప్పుడు తెలిసింది. ఎవరు ఆపేశారు ఫ్యాన్? ఫ్యాన్ ఎవడు ఎవడు ఆపాను రా, గంటన్నర అయింది కరెంట్ పోయింది అని. అంటే మా ఇంట్లో టీవీ నేను ఆపితే పక్కింట్లో టీవీ ఎవడు ఆపాడు? దేవుడు. ఎలాగా? కరెంట్ తీశాడు. నువ్వు చేయగలిగేది నువ్వు చేస్తే నువ్వు చేయలేని దాన్ని దేవుడు చేస్తాడు. నువ్వు చేయగలిగేది నువ్వు చేయాలి. యోసేపు ఆ జోలికి వెళ్లకుండా పక్కకి వెళ్ళిపోతున్నాడు, అది ఆయన చేయగలిగేది. అయితే దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. ఈరోజు చాలా స్పష్టంగా ప్రశ్న ఆలోచిస్తా, నేను చేయగలిగేదేంటి, నేను మానుకోగలిగేదేంటి, నేను ఆపుకోగలిగేదేంటి, నేను వద్దని చెప్పగలిగేదేంటి, నేను మొదలు పెట్టగలిగేదేంటి? బైబిల్ తీసి చదువు, అది నువ్వు చేయగలిగేది. అర్థమయ్యేటట్లు చేసేది దేవుడు. మోకరించి నోరు తెరిచి ప్రార్థన చేయి, అది నువ్వు చేయగలిగేది. మాటలు అందించేవాడు పరిశుద్ధాత్ముడు. సువార్త చెప్పడానికి పక్కోడి దగ్గరికి వెళ్ళు, మాటలు అందించేది ఆయన. పాపం చేయడానికి ఈ దినాన్న ఒక స్వస్తి చెప్పు, నీకు శక్తినిచ్చేది ఆయన. నువ్వు చేయగలిగేది నువ్వు చేయి. ప్రభువా నేను వెళ్తున్నా, దా నాతో పాటు, నేను ఇది మొదలు పెట్టా, సహాయం చేయి. సరే, ఇలా చేస్తా ఉందా. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంట్లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషుల్లో ఎవరునో అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను. చిన్న పాపాన్ని తప్పించుకోవటం అలవాటు చేసుకుంటే పెద్ద పాపం తప్పించుకోవటం సులభం. చిన్న పాపాన్ని తప్పించుకోవటం అలవాటు చేస్తే పెద్ద పాపం తప్పించుకోవటం సులభం. ప్రతిసారి ఆమె అడిగినప్పుడు తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఈసారి ఆమె అడగల మీద పడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆయన బట్ట ఊడితే పర్లా, నా బట్టలు పీకేసుకుంటే పర్లా, పారిపోయాడు బయటికి, బయటికి పారిపోయాడు. ఎందుకో తెలుసా? చిన్న పాపాన్ని తప్పించుకున్నాడు కాబట్టి పెద్ద పాపాన్ని తప్పించుకోవటం సులభమైంది. అయితే అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇంటి మనుషుల్లో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో సైనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను. చివరి మాటలు చూడండి, తప్పించుకొని బయటకు పారిపోయాను.
అసలు మనం చదివినట్లయితే యోసేపు తప్పించుకోవాలా. యోసేపుని ఏం చేశారు తర్వాత చెప్పగలరు? తర్వాత ఏం చేశారు? జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తప్పించుకున్నారంటారా? జైల్లో పెట్టిన పారిపోయారంటారా? కానీ ఇక్కడ ఎందుకు నా పదం ఉపయోగించారు? తప్పించుకున్నారని ఎందుకు ఉపయోగించారు? పారిపోయారని ఎందుకు ఉపయోగించారు? ఆయన తప్పించుకుంది పాపం నుంచి, పారిపోయింది అమ్మాయి దగ్గర నుంచి, వెళ్ళింది జైల్లోకి. ఈ లోకములో జైల్లోకి వెళ్ళినా పర్లేదు, కానీ పాపంలోకి వెళ్ళటం మంచిది కాదు. ఈ లోకములో కష్టంలోకి వెళ్ళినా పర్లేదు, కానీ దేవుడికి వ్యతిరేకంగా బతకటం వేస్ట్. ఆయన చాలా స్పష్టంగా అర్థం చేసుకుని, నాకు ఇదొద్దు, నాకు ఈ శాపం వద్దు, నాకు ఈ పాపం వద్దు, నేను కష్టంలోకి వెళ్ళినా పర్లా, చచ్చిపోయినా పర్లా, నా శరీరం ఆహుతి అయిపోయినా పర్లేదు, నన్ను నలగొట్టేసినా పర్లేదు, నన్ను చంపేసినా పర్లేదు, నన్ను జైల్లోకి తీసుకెళ్ళినా పర్లేదు, నా జీవితం పవిత్రంగా ఉండాలి, నా జీవితం పవిత్రంగా ఉండాలి. యేసయ్య కోసం, దేవుని కోసం జీవించాలని కంకణం కట్టుకున్నాడు. అందుకనే యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు. ఈ రాత్రి నేను మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతున్నాను. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అయితే ఆయన పెట్టే పరీక్షల్లో నువ్వు గెలవాలి. యోసేపు రెండు పరీక్షల్లో గెలిచాడు. ముందు పేదరికం అనే పరీక్ష పెట్టాడు, గెలిచాడు. తర్వాత ఐశ్వర్యం అనే పరీక్ష పెట్టాడు, గెలిచాడు. అందుకే యోసేపుని ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయాడు. దేవుడు నీకు పెట్టే పరీక్షల్లో నువ్వు గెలుస్తావా? గెలిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. బైబిల్లో ఉన్నటువంటి మహానుభావులందరూ కూడా పరీక్షల్లో గెలిచినటువంటి వాళ్ళే. మహానుభావులంతా ఆ పరీక్షలను ఎదుర్కొన్నటువంటి వాళ్ళే. ఈ రాత్రి ఏం చెప్తావు? మా పెద్ద పాప ఒక చిన్న అనుభవం మీతో చెప్పి నేను ముగిస్తాను. మా పెద్ద పాప ఇప్పుడు డిగ్రీ చదువుతుంది, షారన్ దాని పేరు. ఎనిమిదో క్లాస్ చదువుతున్నప్పుడు జరిగిన విషయం. తాను చదువుతున్నటువంటి స్కూల్లో ఎనిమిదో క్లాస్ పాస్ అయితే కనుక పెద్ద ఆహ్లాదకరంగా జరుగుద్ది అనమాట. కాబట్టి ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఐదున్నరకి అట్లా ఫంక్షన్, పేరెంట్స్ తల్లిదండ్రులు అందరూ కూడా వెళ్తారు. అది రెండు గంటలకు వెళ్ళిపోవాలి, మేము ఐదున్నరకి వెళ్ళాలి. దానికి మంచి బట్టలు అవి తీసుకున్నాం, అంతా అయిపోయింది. నాలుగు ఆ ప్రాంతాల్లో అది ఇంట్లోనే కనబడింది. ఏమ్మా ఎందుకు వెళ్ళలేదు స్కూల్ కన్నా అంటే, లేదు పప్ప నేను మీతో పాటు వస్తానంది. అట్లా కదా మీకు ఏవో ఆటల పోటీలు అన్నీ ఉంటాయి కదా, నువ్వు ఎందుకు వెళ్ళలేదన్నా. నాకు ఇష్టం లేదా అని అంది. ఎందుకు ఇష్టం లేదమ్మా, ఎందుకు ఇష్టం లేదా అన్న ప్రాబ్లమా అన్న సమస్య అంటే, ఏం లేదులే పప్ప అని ఒకలాగా అంది. చెప్పమ్మా అని అన్న. వింటావా అని అన్నది. అని అంటే వింటానమ్మా అన్నది. అప్పుడు నా దగ్గరకు వచ్చి, పప్ప ఈరోజు మా స్కూల్లో అందరూ క్లాస్ వాళ్ళందరూ కలిసి ఒక పని చేయదలుచుకున్నారు, అది నాకు ఇష్టం లేదు అన్నది. ఏంటమ్మా అని అంటే, ఫైర్ ఇంజిన్ అంటారు కదా, మంటలు వస్తున్నప్పుడు ఆర్పడానికి తీసుకు దాన్ని ఆర్డర్ చేశారు, అది తీసుకొస్తారు. అది నీళ్లు కొడతా ఉంటుంది. అందరూ అబ్బాయిలు అమ్మాయిలు జంటలుగా ఆ నీళ్ళల్లో తడుస్తూ డాన్స్ చేస్తారు. దాన్ని రెయిన్ డాన్స్ అంటారు. నాకు ఇష్టం లేదు పాప, అందుకే వెళ్ళట్లేదు. ఎందుకమ్మా ఎందుకు ఇష్టం లేదన్నా? నాకెవరు బాయ్ ఫ్రెండ్ లేరు పాప అని అన్నది. ఎనిమిదో క్లాస్ చదువుతున్న పాప.
నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరు. ఎందుకమ్మా నీకు ఎందుకు బాయ్ ఫ్రెండ్ లేరు? మీ క్లాసులో ఎవరికి నువ్వు నచ్చలేదు అంటే, లేదు పాప ఇద్దరు అడిగారు నన్ను ఉండమని, నేను ఒప్పుకోలేదు అని అన్నది. ఎందుకమ్మా అని అన్నా అని అంటే అదన్న మాటకి నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఆ మాట వినాలని ఆశపడ్డాను. ఏమన్నా తెలుసా, పాప పెళ్ళయ్యేదాకా పవిత్రంగా ఉండాలని నిర్ణయించుకున్నాను పాప అని అన్నది. ఎనిమిదో క్లాస్ చదువుతున్నప్పుడు ఆ మాట అన్నది. పెళ్ళయ్యేదాకా పవిత్రంగా ఉండాలని నిర్ణయించుకున్నాను పాప అని అన్నది. చాలామంది యవ్వన పిల్లలు ఉన్నారు ఇక్కడ. మీరు ఆ మాట అనగలరా? మీ కళ్ళల్లో ఆ పవిత్రత చూడగలనా నేను? మీ జీవితంలో అలాంటి భరోసా చూడగలనా? ఆలోచించండి. దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని, ఈ శరీరాన్ని జంతువులాగా అమ్మేసుకున్నారా మీరు? వేరే వాళ్ళకి ఇచ్చేసుకున్నారా? తుచ్చమైనటువంటి అభిలాషలకి మీ జీవితాన్ని అప్పగించేశారా? పెళ్ళైన వాళ్ళు వేరే వాళ్ళతో గడుపుతున్నారా మీరు? వేరే వాళ్ళ గురించి ఆలోచించి మీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నారా? యోసేపు అలా చేయడానికి ఇష్టపడలేదు. దేవుడు ఆశీర్వదించాడు. ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఎవరైనా అలాంటి స్థితిగతుల్లోకి వెళ్తే మిమ్మల్ని కించపరిచి మాట్లాడాలని కాదు నా ఉద్దేశం, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు ఉద్దేశం. ఈ పరిస్థితుల్లో కూడా దేవుడు మిమ్మల్ని క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఐదుగురు వదిలేసి ఆరో వారితో ఉన్నటువంటి సమరయ స్త్రీని దేవుడు క్షమించాడు. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని